భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. ఫోటో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, వీడియో స్టార్టింగ్లో మాత్రం ఫొటోసే ఉన్నాయండి అన్నీ. చివరిలో మాత్రమే అక్కకు సంబంధించినటువంటి కొంత సమాచారం వీడియో రూపంలో ఉంది తప్ప అన్నీ కూడా ఫొటోస్ని కూర్చి ఆ సమాచారాన్ని మేము ముందుంచుతున్నాము. ఇప్పుడు నా పక్కనున్న ఆవిడ మరి మా విజయక్క, అంటే ఆర్య విజయలక్ష్మి గారు. ప్రతి ఫోటోలో కూడా ఆవిడ ఉన్నవి చూసుకుని మాత్రమే ఈ వీడియోలో పెట్టాము. ఎందుకు అంటే ఈ నెల 17వ తారీఖున అక్కమ్మ పరమపదానికి వెళ్ళిపోయారు. మరి ఆవిడ మాతోటి ఈ 2000 సంవత్సరంలో ఈ కార్యక్రమాలన్నీ మా మహిళా మండలి బిల్డింగ్ కట్టిన తర్వాత కార్గిల్లో యుద్ధం జరుగుతున్నప్పుడు మేము మా గ్రామంలో ర్యాలీ చేసినప్పుడు అన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి నా ప్రక్కనే ఉంటుంది, నా అడుగులో అడుగై అలా నడుస్తుందన్నమాట. మా ఇద్దరు ఆలోచనల్ని నేను చెప్పిన దాన్ని అంతటినీ కూడా పర్ఫెక్ట్గా అది ప్లాన్ అయ్యేలాగా ఉండేలాగా చూసుకోవడం, మండలి కార్యక్రమాలు కానివ్వండి, మండలిలో చేసే శిక్షణలు కానివ్వండి, మరి కిడ్స్ ట్రస్ట్ వచ్చిన తర్వాత ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో కానివ్వండి, అన్నింటిలో కూడా ప్రతి అడుగులో కూడా తను అడుగై కలిపి చాలా సపోర్ట్ ఇస్తూ మా మండలికి, తద్వారా కాకుమాను గ్రామ ప్రాంత మహిళలకు కూడా మేము అందించిన సేవల్లో తను ఒక భాగం అన్నమాట. అలాగే ఈ రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ అప్పుడు కానీ వీటన్నింటిలో కూడా తను తప్పకుండా పాల్గొనేదన్నమాట. మహిళా మండలికి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కార్యదర్శిగానే ఆవిడ ఉన్నారు. ఆవిడ నేను ఓపిక లేదమ్మా అని ఒక సంవత్సర కాలం నుంచి అన్నా కూడా సరే అది తర్వాతే మార్చుకోవచ్చు అనేసి మేము అప్పటిని ఉంచి ఊరుకుని మొన్న మొన్న ఒక 2 నెలల క్రితమే పేపర్స్ అవి పూర్తి చేసామన్నమాట వేరే వాళ్ళని. మళ్ళా ఇంకొక మార్పుని, కానీ అక్క వెళ్ళిపోయిన తర్వాతే వాటిని కరెక్ట్ చేద్దాం అనుకున్నాము. ఇట్లా మేమున్నామని అంటూ ఒక ఫోటో ఆర్టికలు మొత్తం ఈనాడులో వచ్చినటువంటి మ్యాటర్ అన్నమాట ఇది. ఇట్లా అసలు ప్రతి వారం ఏదో ఒక కార్యక్రమం మేము మండలిలో చేస్తూ పేపర్లో ఉండేవాళ్ళం అప్పట్లో. అంటే 1998లో మేము మండలి స్థాపిస్తే 2002వ సంవత్సరంలో మహిళా మండలి బిల్డింగ్ను కూడా కట్టించేసుకోగలిగాము. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు 25 సంవత్సరాల మా ప్రయాణంలో ఒకే అడుగుగా నడిచినటువంటి పాలకవర్గం మేమందరం కూడా ఉండి ఇంత చక్కటి కార్యక్రమాలను మేము చేపట్టగలిగామన్నమాట. ప్రతి పనిలో కూడా అప్పట్లో అయితే కంప్లీట్గా అందరూ ఏ నాయకులు వచ్చినా పెద్ద పెద్దవారు వచ్చినా కూడా కంపల్సరీ మండల కార్యక్రమాలు చూద్దురు రండి అని చెప్పి మేము ఆహ్వానించడం, స్టాల్స్ పెట్టడం అవన్నీ జరిగేవన్నమాట. అప్పుడున్న ఉత్సాహం, అప్పుడున్నటువంటి ఒక్కొక్కళ్ళమి కూడా ఒక్కొక్క శక్తిలాగా ఎవరి పనిని వాళ్ళని తీసుకుని అట్లా ముందుకు తీసుకువెళ్ళేవాళ్ళం. టైలరింగ్ యూనిట్, అలాగే చాలా ఉపాధి శిక్షణలు అన్నీ వీటిని ఇవ్వడం, ఇప్పించడం ఇవన్నీ చేసేవాళ్ళం. ఈ కరోనా తర్వాత అక్క లలిత గీత భజన మండలి మా గ్రామంలో భజన మండలి, మేము చెన్నకేశవ భజన మండలి కదా. ఆ భజన మండలిలో అక్క ప్రముఖమైనటువంటి పాత్ర. అంటే దార్ల మహాలక్ష్మి గారు ఫస్ట్ లీడర్ అయితే ఈవిడ సెకండ్ లీడర్ అన్నమాట. చూసారు కదా వీటిల్లో కూడా అట్లా ఆ భజన మండలిలో కూడా తను మరి దాదాపు 68 సంవత్సరాల వయసులో హార్మోనియం నేర్చుకుని చక్కగా 6 రాగాలు ప్లే చేస్తూ మరి యాత్రలన్నీ కూడా మాతో పాటు అన్నింటిలో 2017 నుంచి ప్రతి క్షేత్రాల్లో సప్తాహాల్లో పాల్గొంది. అక్క వెళ్ళిపోయిన తర్వాత ముందు హాల్లో ఆవిడ పార్థివ దేహం ఉంది. మేమందరం కూడా లోపల వైపు కూర్చుని ఆవిడకి ఇష్టమైనటువంటి నామ సంకీర్తన చేశాము. తరువాత పూర్తిగా ఆవిడ కోరిక మేరకు, ఎందుకంటే కోరికలు తీర్చుకోవాలనంటే అవి తీరే మార్గం దిశగా ప్రయత్నాలు కూడా మనమే చెయ్యాలి అనేటటువంటి దానికి ఒక ఉదాహరణ కూడాను. ఆవిడ అనారోగ్యంగా మరి ఒక 2 నెలలు బాగలేరు. కానీ ఆ సమయంలో కూడా మేము 2-3 రోజులకు ఒక రోజు వెళ్ళి కాసేపు కూర్చున్నప్పుడు, నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు చక్కగా నన్ను మన ఊరు శివాలయం వరకు నామ సంకీర్తనతో వెళ్ళండి అలా ఆవిడ చెప్పేవారు అన్నమాట. సరే, మేము ఎవరైనా భగవద్బంధువులు మన సంకీర్తన పరమైనటువంటి విధానాల్లో ఉన్న వాళ్ళకి ఇలాగే చేద్దాం అనుకోవడానికి కూడా ఈవిడ ఒక ప్రేరణ ఇచ్చింది. అందుచేత అందరం నామ సంకీర్తన చేశాం. ఇప్పుడు బయటంతా పడుకోబెట్టిన తర్వాత స్నానం అది అయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, కోడలు, చెల్లి, చెల్లి కూతురు, అలాగే కూతురు, మనవడు వీళ్ళందరూ కలిపి ఆవిడకు హారతి ఇచ్చారు. ఆవిడకి చాలా ఇష్టమైనటువంటి మనవడితోటి కర్మకాండలన్నీ కూడా పూర్తి చేయించమని కోరారు. కొడుకు తోడుండి ఆ అబ్బాయితోటి అన్నీ చేయించాడనమాట. ఈ హారతి ఇచ్చి కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ అంతిమయాత్రలో మేమందరం కూడా పాల్గొని శివాలయం వరకు నామ సంకీర్తనతో ఆవిడతో పాటు వెళ్ళొచ్చామన్నమాట. అందుకని ఈ జ్ఞాపకాలన్నీ ఒకసారి మేము నెమరేసుకోవడానికి, అలాగే మీతో పంచుకోవడానికి కూడాను. మరి అక్కని మరొకసారి తలుచుకుంటూ ఎప్పుడు కూడా మాకు స్ఫూర్తి నింపే వ్యక్తిగా అనుకుంటూ ఆమెకు నివాళిగా ఈ వీడియో.